హాయ్ అండి, నమస్తే. నేను మీ Sirisha. Welcome to Alanati Ruchulu and vlogs. ఈరోజు మన ఛానల్లో పచ్చి కొబ్బరితో డెజర్ట్ అండి. ఇంట్లో పచ్చి కొబ్బరి మిగిలిపోతూ ఉంటుంది కదా, ఇలా సింపుల్గా క్విక్గా ఇంట్లోనే Coconut puddingని చేసేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. సో అది ఎలా చేయాలో చూసేద్దాం. ఇది పచ్చి కొబ్బరిని బాగా సన్నగా కట్ చేసుకొని పైన పీల్ తీసేసానండి. 1 కప్ పచ్చి కొబ్బరి తీసుకుంటున్నాను. ఇది మెత్తగా మిక్సీకి వేయాలండి. ఇప్పుడు హాఫ్ కప్పు వాటర్ పోసుకొని మళ్ళీ మెత్తగా వేసుకోవాలి. ఇంకొకసారి మనం మెత్తగా మిక్సీకి వేయాలండి. ఇంకొక హాఫ్ కప్ వాటర్ పోసుకుంటున్నాను. మనకి కొబ్బరి పాలు రావాలండి, అందుకోసం ఇన్నిసార్లు వేసుకోవాలి. సో రెడీ అయిపోయింది. స్ట్రైనర్లో వడగట్టేస్తున్నాను. సో ఈ కొబ్బరి పడేయకుండా దీన్ని కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. సో పాలు రెడీ అయిపోయినాయి. కొబ్బరి పాలు ఇలా చిక్కగా ఉండాలి, చిక్కటి పాలు రావాలి, అప్పుడే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది రెసిపీ. ఈ పాలని ఇంకొక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఈ కొంచెం పాలల్లో కార్న్ఫ్లోర్ కలుపుతామండి. 2.5 స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఈ కలిపిన కార్న్ఫ్లోర్ని ఆ పాలల్లోనే కలిపేసేయాలి. ఉండలు లేకుండా కలుపుకొని దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించాలండి. దీనికి షుగర్ మాత్రం పావు కప్పు షుగర్ వేస్తున్నాను. మీకు ఇంకొంచెం కావాలంటే వేసుకోవచ్చు, పావు కప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా కలుపుతూ ఉండాలండి, లేదంటే ఉండగట్టేస్తుంది. కొంచెం ఇది చిక్కబడుతుంది అని మీకు అర్థమవుతుంది కదా, అప్పుడు సిమ్లో పెట్టేసి స్పూన్తో కలుపుతూనే ఉండాలండి.
సో ఇది ప్రిపేర్ అయిపోయింది. నేను ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇలా రౌండ్గా ఉండే దాంట్లో అది కేక్ లాగా వస్తుందండి. చాలా చక్కగా బాగుంటుంది. దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ పెట్టాలండి. బాగా కేక్ షేప్లో వచ్చేస్తుంది. 1 అవర్ తర్వాత చూడండి రెడీ అయిపోయింది. జస్ట్ అలా ట్యాప్ చేయగానే వచ్చేస్తుంది. రెడీ అయిపోయిందండి Coconut pudding. చాలా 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 టేస్టీగా ఉంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కోకోనట్స్తో అన్ని వెరైటీస్ చేస్తాము. ఒకసారి ఇది కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. Thank you for watching.